పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర వారంలోనికి ప్రవేశించి ఉన్నాం. మ్రానికొమ్మల ఆదివారం ప్రభు యెరూషలేము పురవీధులలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా స్వీకరించి దావీదు కుమార హోసాన్న, ప్రభు పేరిట వచ్చి వారు ఆశీర్వదింపబడునుగా కానీ జేజేలు కొడుతూ ఉన్నారు. ఇది యొక్క మ్రాని కొమ్మలతో ఊరేగింపు చేస్తున్నారు. ఇది దేనికి సూచనగా ఉంది అంటే ప్రభు యొక్క రాచరికానికి, ప్రభు యొక్క విజయాన్ని మనకి గుర్తు చేస్తూ ఉంది. ఇంకను అదేవిధంగా ప్రభు చేసేటటువంటి త్యాగాన్ని మరలా మనకి గుర్తు చేస్తుంది. ఇదిగో ప్రభు ఏ విధంగా ప్రవేశించారు అంటే మొట్టమొదటిగా ఇదిగో యుద్ధంలో వాడే గుర్రం పైన ప్రభు రాలేదు, బరువులు మోసే గాడిద పైన వస్తూ ఉన్నారు. వినయాత్ముడుగా ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇక రెండవది ఒక రాజుగా ప్రవేశిస్తూ ఉన్నాడు. దావీదు వంశ రాజుగా వస్తూ ఉన్నాడు. యూదా రాజుగా ప్రవేశిస్తూ ఉన్నాడు. అభిషేకింపబడడానికి సిద్ధంగా ఉన్న ఒక రాజు వలె యెరూషలేములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా అదేవిధంగా జేజేలు కొడుతూ ఉన్నారు. ఇక మూడవది ఏ విధంగా ప్రవేశిస్తున్నాడంటే వధింపబడడానికి సిద్ధంగా ఉన్న గొర్రెపిల్ల వలె వస్తూ ఉన్నాడు. ప్రభు వచ్చిన రోజులు ఏమిటి అంటే పాస్కా పండుగకు ప్రజలందరూ కూడా సిద్ధపడే రోజులు. అంటే ఒక గొర్రె పిల్లను, కల్మషం లేని గొర్రె పిల్లను ఎంచుకునే సమయము. ఎంచుకున్న తర్వాత తమ యొక్క ఇంటిలోనికి తీసుకుని వెళ్ళి భద్రంగా చూసుకుని పాస్కా సమయమున వధిస్తారు, అర్పిస్తారు దేవాలయంలో. కూడా అదేవిధంగా తన తండ్రి ఇల్లు అయినటువంటి దేవాలయంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. తర్వాత రోజులలో మనం గమనిస్తే ప్రధానార్చకుల చేత, పెద్దల చేత పరీక్షింపబడతాడు. కల్మషము లేని వధింపబడడానికి సిద్ధంగా ఉన్న గొర్రె పిల్లగా తనను తాను అర్పించుకోవడానికి, త్యాగం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మన ప్రభువు. కాబట్టి ఈ రోజున ఈ అంశాన్ని గుర్తు చేసుకుందాం. మనం కూడా మ్రాని కొమ్మలతో ఊరేగిస్తున్న సమయంలో ప్రభు యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుందాం. ప్రభు మన రాజు అని గుర్తు చేసుకుంటూ ప్రభు యొక్క వినయాన్ని మనము కూడా అలవాటు చేసుకోవడానికి కావలసిన అనుగ్రహాన్ని దయచేయమని ఈ యొక్క పవిత్ర వారంలో పరిశుద్ధముగా పాల్గొని యొక్క దీవెనలు పొందడానికి ప్రయత్నించుదాం.